హలో అండి అందరికి. ఈ రోజు నవరాత్రుల్లో రెండవ రోజు కదా. నవరాత్రులు అని అలవాటైపోయి నవరాత్రులు అంటున్నాం కానీ ఈసారి దసరాతో కలిపి మొత్తం 11 రోజులు కదా. నేనేంటంటే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి జాకెట్ ముక్క, గాజులు, తాంబూలం పెట్టుకుంటాను. అమ్మవారికి రోజుకు ఒక కలర్ చెప్తారు కదా. డే 1 నేను ఈ 9 రోజులకు కావాల్సిన గాజులు, జాకెట్ ముక్కలు తెప్పించి పెట్టుకుంటాను మా వారి చేత. ఆ రోజు అమ్మవారికి పెట్టే కలర్ వాటిల్లో ఉందనుకోండి అదే పెట్టేసుకుంటాను. ఒకవేళ ఆ కలర్ లేదనుకోండి ఏ కలర్ ఉంటే అది పెట్టేసుకుంటాను. ఇలా కలర్ అయితే నేనేం పెద్దగా ఫాలో అవను అమ్మవారి దగ్గర. మళ్ళీ నైవేద్యాల విషయానికి వచ్చేసరికి పాటిస్తాను. ఒకవేళ ఆ రోజు నైవేద్యం వండి పెట్టడానికి కావాల్సిన పదార్థాలు ఇంట్లో లేవనుకోండి, అప్పుడు నా మనసుకి ఏది అనిపిస్తే అది వండి పెట్టేస్తాను అమ్మవారికి నైవేద్యంగా. అండ్ ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు నేను అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కూడా కంపల్సరీ కొట్టుకుంటాను. రెండవ రోజు మా ఇంట్లో అమ్మవారికి పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మా అపార్ట్మెంట్స్ లోనే ఉన్న శాకాంబరి అమ్మవారి టెంపుల్ కి కూడా వెళ్ళొచ్చాను. దండం పెట్టేసుకోండి మీరు కూడా. ఇవాళ అమ్మవారి అలంకారం గాయత్రి దేవి అలంకారం.
శ్రీమాత్రే నమః.